జై శ్రీమన్నారాయణ. చూడండి, చాలామంది ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయి ఉంటారు కదా. అయితే మీరేం చేస్తారంటే చిన్న పరిహారం, ఇలాంటి పరిహారం చేసుకుని ఆ తర్వాత మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేయండి. మీకు ఖచ్చితంగా ఉద్యోగం అయితే వస్తుంది. మీరు నమ్మకంతో చేస్తే ఏదైనా కూడా వస్తుంది. అందులో మీరు వెంకటేశ్వర స్వామికి చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి మీకు ఉద్యోగం చూసి పెడతారు. అందులోనూ మీరు చేరుస్తారు కూడా అందులోనూ మిమ్మల్ని. అయితే మీరేం చేయాలి అంటే చిన్న పరిహారం అండి. ఒకటి పసుపు క్లాత్ ఇలాగా తీసుకోండి. ఆ పసుపు క్లాత్లో మీరు బియ్యాన్ని అంటే అక్షింతల్ని తయారు చేసుకోండి. అక్షింతలు అంటే మీరు కొంచెం ఆవు నెయ్యి మాత్రమే వాడాలండి. మీకు ఎక్కడైనా చిన్న చిన్న ప్యాకెట్లు దొరుకుతాయి, అది తెచ్చుకోండి. ఆవు నెయ్యి మీరు విరిగిపోకుండా మంచి బియ్యాన్ని తీసుకొని అక్షింతలుగా ముందుగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలాగా ఒక పచ్చని క్లాత్ తీసుకున్నారు కదా, అందులో పెట్టుకోండి. ఆ తర్వాత 5 ఒక్కలు, ఇలాంటి ఒక్కలు మాత్రమే తీసుకోండి మీరు మంచి కూడా. అందులో మరి తర్వాత అన్ని చోట్ల తిరిగి ఉంటాయి కదా, అవి కడగండి శుభ్రంగా నీటుగా. ఆ పసుపు నీళ్ళల్లో కడిగినా పర్వాలేదు అనమాట. కడిగి అక్కడ పక్కన తుడిచి పెట్టుకోండి. అవి తర్వాత మనకు 11 రూపాయి కాయిన్స్ తీసుకోండి. ఇలాగా రూపాయి కాయిన్స్ తీసుకొని అవి కూడా కడిగి శుభ్రపరిచి తుడిచి అక్కడ పెట్టుకోండి. ఆ 11 రూపాయలు కూడా, ఆ 11 రూపాయలని ఈ బియ్యాన్ని ఇవి పెట్టుకున్నారు కదా. అయితే తర్వాత ఏం చేస్తారంటే వైట్ పేపర్ని ఒకటి తీసుకోండి. మీకు ఆ వైట్ పేపర్లో మీ కోరికను రాయండి. మీ పేరు, నాకు ఉద్యోగం కావాలి, నాకు టీచర్ ఉద్యోగం కావాలి, నాకు మిలిటరీ ఉద్యోగం కావాలి, నాకు సాఫ్ట్వేర్ ఉద్యోగం కావాలి అని ఇలాగా మీకు ఏదైతే మీ చదువుకు తగ్గ ఉద్యోగం ఏదైతే వస్తుందని మీకు నమ్మకం ఉంటుందో అది ఆ పేపర్ మీద వ్రాయండి. రాసిన తర్వాత ఒక మడత పెట్టి అట్లా మీరు ఆ మూటలో పెట్టేసేయండి. ఆ మొత్తాన్ని కూడా మీరు మూటలాగా కట్టేయండి. కట్టేసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు ముందుగా స్నానం చేసి ఇవన్నీ చేయాలండి. స్నానం చేసి ఉదయం పూట మీరు ఏ రోజైనా కూడా మీరు ఎప్పుడైతే అనిపిస్తుందో మీరు అప్పుడే నా వీడియో చూశారు అప్పటి నుంచైనా చేయొచ్చు అనమాట. అయితే ఉదయం పూట స్నానం చేసి ఏమి తినకుండా మీరు నిష్టగా పూజా మందిరంలో అంత శుభ్రం చేసుకుని మీరు తల స్నానం చేసినా పర్వాలేదు, మామూలు స్నానమైనా పర్వాలేదు. అది కొంతమందికి చాలా డౌట్లు వస్తూ ఉంటాయి చేసే ముందు. అయితే ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత పువ్వులు అవి పెట్టుకున్న తర్వాత ఇవి మూట కట్టి వెంకటేశ్వర స్వామి పటం దగ్గర పెట్టండి. ఆ తర్వాత దీపాన్ని ధూపం అన్నీ చూపించండి. చూపించిన తర్వాత నైవేద్యం అయ్యి పెట్టుకోండి. ఆ తర్వాత మీరు 9 రోజులు కానీ, 11 రోజులు కానీ, 40 రోజులు కానీ ఇలాగ మీకు నచ్చినన్ని రోజులు ఆ మూటకి పూజ చేయండి. నాకు ఉద్యోగం కావాలి అని చెప్పి రాసుకున్నారు కదా, ఆ మూటకి మీరు పూజ అనేది చేయండి. ఎన్ని రోజులైతే అన్ని రోజులు చేసుకొని ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి 3 కానీ 5 కానీ ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత ఆ మూటని హుండీలో వేయండి. అదే విధంగా మీరు ఆ తిరుపతి వెళ్ళే వాళ్ళకి ఎవరికైనా కూడా ఆ మూట ఇచ్చినా పర్వాలేదు, లేదంటే మేము ఎలాగూ వెళ్ళాలి కదా, వెళ్ళేటప్పుడు ఈ మూటను తీసుకువెళ్ళి అక్కడ ముడుపు వేసినట్టయితే ఇంకా మంచిదని మీరు అలా చేసినా కూడా పర్వాలేదు. చూడండి, వెంకటేశ్వర స్వామికే కాదండి, చాలామంది ముడుపులు వేస్తారు.